హలో అండి, నమస్తే. అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి mushroom curry అండి. ఎంత త్వరగా అంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఫ్రెష్గా నేను 2 ప్యాకెట్లు mushroom తీసుకున్నాను. మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో పాలబొత్తుల్లో చాలా ఈజీగా దొరుకుతున్నాయి కదా. వాటిలోకి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు అంతేనండి. దానికి జతగా నేను అల్లం అప్పటికప్పుడు దంచుకోవడానికి అల్లం వెల్లుల్లి కూడా శుభ్రపరచుకున్నాను. ఇవి చాలా త్వరగా అయిపోతుందండి కర్రీ. వీటిని మనం ముందుగా 1కి 2 సార్లు చాలా నీట్గా శుభ్రంగా దాంట్లో ఉన్న డస్ట్ అంతా పూర్తిగా పోయేంత వరకు కూడా కడగాలన్నమాట. ఎందుకంటే కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇవి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ మనకి పూర్తిగా హీట్ అయిన తర్వాత 4 లవంగం మొగ్గలు, ఈ కర్రీలోకి ఆ మసాలా సరిపోతుంది. అలాగే మనం తరిగి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అవి వేగుతూ ఉండగా కొంచెం పచ్చిమిర్చి, ఇవి త్వరగా వేగడానికి నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఈ పసుపు సాల్ట్ వల్ల ఆ యొక్క ఉల్లి పచ్చిమిర్చి అనేది చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇవి వేగుతూ ఉండగా వేగడం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా అప్పటికప్పుడు దంచి పక్కన ఉంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా ఇందులో చేర్చుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయ పూర్తిగా వేగాలన్నమాట. ఉల్లిపాయ వేగిన తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లుల్లి తీసుకుందాము. అలాగే మంచి స్మెల్ రావడానికి కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసాను. అలాగే మీ దగ్గర కూడా ఉంటే అలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేయండి, చాలా మంచి స్మెల్ వస్తుంది కర్రీలోకి. అంతేనండి, తాలింపు వేగింది కదా. ఇప్పుడు మనం దంచి పక్కన ఉంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా ఈ స్టేజ్లో మనం తీసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుందండి, ఇప్పుడే దంచాను, చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ కర్రీలోకి ఈ ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే కొంచెం గ్రేవీని ఇస్తుంది అనమాట. నేను ఇంకా ఇందులోకి ఎక్కువ మసాలాలు పొడులు ఏమీ వాడలేదు, ఈ గ్రేవీనే ఆ కర్రీకి సరిపోతుంది. అలాగే మనం ముందుగా కడిగి కట్ చేసి పక్కన ఉంచుకున్న mushroom కూడా ఈ స్టేజ్లో వేసేయండి. ఇలా వేసిన తర్వాత మనం ఈ కర్రీని చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. దీనిలో వాటర్ కూడా మనం పోయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క mushrooms లో వచ్చే వాటరే మనకి ఈ కర్రీలోకి సరిపోతుంది అనమాట. మనకి ఊళ్ళల్లో అయితే అండి, మనకి పల్లెటూళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా వర్షం పడినప్పుడు దొరికే నాటు mushrooms చాలా టేస్ట్ ఉంటాయండి. కాకపోతే అవి అందరికీ ఎప్పుడు అంత ఈజీగా దొరకవు అనమాట. ఊర్లో ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా దొరుకుతాయి. మనకి ఇక్కడ ఇవి దొరికాయి మనం వండుకోవాలి. వాటి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. వాటి ప్లేస్లో మనం ఇవి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు చూసాం కదా, ఈ పాత్ర నిండా మనకు mushroom కనబడుతుంది కదా. ఈ కర్రీ పూర్తయ్యేసరికి మీరు ఒకసారి చూడండి, చాలా తక్కువ అవుతుంది క్వాంటిటీ మాత్రం. అలాగే వాటర్ చూసారా ఎలా బయటికి రిలీజ్ అయిందో అలా దగ్గరకు వస్తున్నప్పుడే మనం కట్ చేసి పక్కనుంచుకున్న ఒక పెద్ద టమాటా ముక్కలు వేయండి. అదే వాటర్లో అవి కూడా బాగా మగ్గుతవి. మగ్గిన తర్వాత ఇది చాలా గుజ్జుగా గ్రేవీగా చాలా దగ్గరకు వస్తుందండి. నేను ఇప్పుడు చేసే కర్రీ వచ్చేసి mushrooms ఇగురు చేస్తున్నాను కాబట్టి ఈ mushroom కర్రీని మనం చాలా రకాలుగా చేయొచ్చండి. mushroom ఫ్రై కూడా చేయొచ్చు, mushroom 65 చేయొచ్చు, mushroom పులుసు కూరలాగా కూడా చేయొచ్చు అండి. నేను ఇగురు చేస్తున్నాను. అలాగే నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు కారం కూడా తీసుకున్నాను అనమాట. ఇదే స్టేజ్లో మనం రుచికి సరిపడా ఉప్పు కూడా తీసుకున్నాను. ఉప్పు మాత్రం చాలా తక్కువే తీసుకోండి, ఎందుకంటే కర్రీలో మరి ఎక్కువైనా బాగోదు, తక్కువైనా బాగోదు. తక్కువే తీసుకోండి. అంతేనండి. మన కర్రీ చూసారా ఎంత త్వరగా పూర్తయిపోయిందో. ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ పూర్తవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, 5 నుంచి 10 నిమిషాలు అంతే, ఎక్కువ టైం పట్టదనమాట. ఈ కర్రీ వచ్చేసి మనకి పుల్కా, చపాతీ, ఆఖరికి దోశ, రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి మనకి ఈ కర్రీ ఎంత బాగా వచ్చిందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ నేను చేసే ఈ కర్రీలు నచ్చినట్లయితే మీరు మన ఛానల్కి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.